హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో తెలంగాణ ఉద్యమం కమిటీల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో ఈ కమిటీలను 3 భాగాలుగా చేసుకొని మనం చదువుతున్నాం. ఒకటవ భాగంలో 1 నుంచి 10 కమిటీల గురించి తెలుసుకున్నాం. రెండవ వీడియోలో 11 నుంచి 22 వరకు తెలుసుకోవడం జరిగింది. అలాగే 23వ కమిటీ నుంచి 33వ కమిటీ వరకు ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, డిసెంబర్ 15, 16 తారీఖులలో గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది కాబట్టి అందులో భాగంగా 4వ పేపర్ అయిన తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 150 మార్కుల స్కోరింగ్ సబ్జెక్ట్ ఉంది కాబట్టి అందులో భాగంగా మనం కమిటీల గురించి చదువుకోవడం జరుగుతుంది. కమిటీల గురించి ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి కమిటీలను నెగ్లెక్ట్ చేయకుండా వీటిపై క్లియర్గా మనం చదువుకున్నట్లయితే వీటిపై వచ్చే క్వశ్చన్స్కు కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుంటుందనే ఓరియంటేషన్లో మనం చదువుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశాక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మున్ముందు తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ వీడియోలో 22వ కమిటీ అయినటువంటి సుబ్రహ్మణ్యం కమిటీ వరకు చదువుకోవడం జరిగింది. ఆ వీడియో చూడని వారు ఉంటే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఆ వీడియోస్ గురించి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు 23వ కమిటీ అయిన జాతీయ ఘోష్ కమిటీ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. 23వ కమిటీ జాతీయ ఘోష్. రైతు ఆత్మహత్యలను అధ్యయనం చేయడానికి వైఎస్ ప్రభుత్వం నియమించిన కమిటీ జాతీయ ఘోష్ కమిటీ అని గుర్తుంచుకోవాలి. ఇది ఈ కమిటీకి సంబంధించిన అంశం. ఇటువైపు కమిటీలు ఇచ్చి ఇటువైపు వాటి యొక్క ప్రత్యేకతలు ఇచ్చి గుర్తించమనే ఓరియంటేషన్లో ఇటువంటివి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ 24వ కమిటీ చూసినట్లయితే కోనేరు రంగారావు కమిటీ. ప్రభుత్వం భూ సమస్యలు మరియు భూ పంపిణీ, ఆదివాసుల సమస్యలు, 1/70 గిరిజన చట్టం ఉల్లంఘనలు తదితర అధ్యయనం చేయడానికి చేసిన కమిటీ కోనేరు రంగారావు కమిటీ. ఈ కమిటీ సూచన మేరకే రూపుదిద్దున్న పథకం దళితులకు 3 ఎకరాల భూమి పంపిణీ జరిగిందని గుర్తుంచుకోవాలి. ఇది కోనేరు రంగారావు కమిటీ యొక్క ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ ప్రణబ్ ముఖర్జీ కమిటీ గురించి ఇప్పుడు చూసినట్లయితే ప్రణబ్ ముఖర్జీ కమిటీ.
ఇది 2005 జనవరి 8న 2005 జనవరి 8న తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వివిధ పార్టీల అభిప్రాయాలు సంప్రదింపులకు ఏర్పాటు చేసిన కమిటీ ప్రణబ్ ముఖర్జీ కమిటీ. ఈ కమిటీలోని సభ్యులు చూసినట్లయితే డిఎంకే పార్టీకి చెందిన మంత్రి దయానిధి మారన్ మరియు రాష్ట్రీయ జనతాదళ్కు సంబంధించిన మంత్రి రఘువంశ ప్రసాద్ సింగ్ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. నోటిఫికేషన్లో 8 వారాల్లో ఈ కమిటీ రిపోర్ట్ ఇస్తుందని ప్రకటించింది. కానీ 80 వారాలు అయినా కూడా నివేదికను ఇవ్వలేదని ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇటు చూసినట్లయితే ప్రణబ్ ముఖర్జీ కమిటీకి దేశంలోని 36 పార్టీలు మద్దతు తెలుపుతున్నట్లు లేఖలు అందించాయి. 36 పార్టీలే కాక మాజీ ప్రధానులు విపి సింగ్ మరియు చంద్రశేఖర్, దేవేగౌడ, ఎంకే గుజ్రాల్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు ఇచ్చారు. ఇలాంటి మద్దతులు ఇచ్చినా కూడా తెలంగాణను ఏర్పాటు చేయలేదని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. ఇది ప్రణబ్ ముఖర్జీ కమిటీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ చూసినట్లయితే రోశయ్య కమిటీ. రోశయ్య కమిటీ తెలంగాణపై అధ్యయనం చేయడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం 2009 ఫిబ్రవరి 12 తారీఖున రోశయ్య అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో 3 ఆంధ్ర ఎమ్మెల్యేలు మరియు 4 తెలంగాణ ఎమ్మెల్యేలకు చోటు కల్పించింది. ఈ కమిటీలోని సభ్యులు 7 మందిని చూసినట్లయితే ఒకటి కొణతాల రామకృష్ణ, రెండవ వ్యక్తి షేక్ హుసేన్, మూడవ వ్యక్తి పద్మారాజు, నాలుగవ వ్యక్తి జె గీతారెడ్డి, ఐదవ వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆరవ వ్యక్తి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఏడవ వ్యక్తి అక్బరుద్దీన్ ఓవైసీ. ఈ కమిటీని ఏర్పాటు చేసినప్పటికీ ఆ కమిటీ రిపోర్టు మాత్రం ఎవరికీ తెలియదు. ఈ కమిటీ మధ్యలోనే ఆగిపోయిందని గుర్తుంచుకోవాలి. ఇది రోశయ్య కమిటీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈ కమిటీ మధ్యలోనే ఆగిపోయింది, ఎలాంటి సమాచారం కూడా అందివ్వలేదని గుర్తుంచుకోవాలి. ఇది ఈ కమిటీకి సంబంధించి. నెక్స్ట్ శ్రీకృష్ణ కమిటీ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. 27వ కమిటీగా శ్రీకృష్ణ కమిటీ. ఈ కమిటీని 2010 ఫిబ్రవరి 3 తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. అంటే 2010 జనవరి 5 తారీఖున జరిగిన అఖిలపక్ష సమావేశంలో భాగంగా శ్రీకృష్ణ కమిటీని 2010 ఫిబ్రవరి 3 తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పరిస్థితిపై సంప్రదింపులు జరపడానికి 2010 ఫిబ్రవరి 3న జస్టిస్ శ్రీకృష్ణ నేతృత్వంలో కమిటీని నియమించడం జరిగింది. శ్రీకృష్ణ కమిటీలోని సభ్యులు చూసినట్లయితే 4 సభ్యులు, ఒక అధ్యక్షుడు, 5 మంది ఉంటారు.
కమిటీ యొక్క chairman Beluri Narayana Swamy Krishna, BN Krishna. సభ్యులు చూసినట్లయితే ఒకటి వినోద్ కుమార్ దుగ్గల్, ఈయన సభ్య కార్యదర్శి. రెండో వ్యక్తి రవీందర్ కౌర్, ఈయన ఢిల్లీ ఐఐటిలో హ్యూమనిటీస్ సోషల్ సైన్స్గా వ్యవహరిస్తున్నారు. మూడవ వ్యక్తి రణబీర్ సింగ్, ఈయన నల్సార్ యూనివర్సిటీ వ్యవస్థాపక డైరెక్టర్గా ఉన్నారు. నాలుగవ వ్యక్తి అబూ సలేం, ఈయన సీనియర్ రీసెర్చ్ ఫెలో షరీఫ్, ఆర్థికవేత్త. ఇది ఈ కమిటీకి సంబంధించి ముఖ్యమైన సమాచారం. ఈ కమిటీ యొక్క నివేదికను 2010 డిసెంబర్ 30 తారీఖున ఇచ్చిందని గుర్తుంచుకోవాలి. ఇది లాస్ట్ టైం వచ్చిన బిట్టు. ఈ కమిటీ 6 అధ్యయనాల గురించి 6 ప్రతిపాదనలు ఇచ్చింది. వాటి గురించి చూసినట్లయితే ఒకటవ ప్రతిపాదనలో సమైక్య రాష్ట్రం దాని గురించి ఈ ఉద్యమ శాంతి భద్రతల సమస్య యథార్థ స్థితిగా ఉంచాలని దాని గురించి తెలియచేయడం జరిగింది. రెండవ ప్రతిపాదన చూసినట్లయితే హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం మరియు తెలంగాణ సీమాంధ్ర 2 రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని ఇందులో భాగంగా తెలియచేసింది. మూడవ ప్రతిపాదన చూస్తే రాయల తెలంగాణగా ఏర్పాటు చేయాలని, మరియు నాలుగవ ప్రతిపాదన చూస్తే అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాన్ని చేసి హైదరాబాద్ని 2 రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ ఏర్పాటు చేసి వాటికి రాజధానులు ఏర్పాటు చేయాలని, మరియు ఐదవ ప్రతిపాదన చూస్తే హైదరాబాద్ రాజధానిగా తెలంగాణ ఏర్పాటు చేసి సీమాంధ్రకు ఒక కొత్త రాజధానిని ఏర్పాటు చేయాలని, ఆరవ ప్రతిపాదన చూస్తే రీజనల్ కౌన్సిల్ను ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలి. అంటే లాస్ట్ పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి టీఆర్సీ లాంటి రీజనల్ కౌన్సిల్ని ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని సమైక్యంగానే ఉంచాలి అని తెలియచేయడం జరిగింది ఈ కమిటీ. ఈ ప్రతిపాదనలు 6 ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఐదవ ప్రతిపాదన లాస్ట్గా ఐదవ ప్రతిపాదన మీదుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయబడిందని గుర్తుంచుకోవాలి. ఇది ఐదవ ప్రతిపాదన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలి, హైదరాబాద్ రాజధానిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలి, సీమాంధ్ర ప్రాంతానికి ఒక కొత్త రాజధానిని ఏర్పాటు చేయాలని ఐదవ ప్రతిపాదన సూచిస్తుంది. ఇది దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ ఏకే ఆంటోనీ కమిటీ గురించి ఇప్పుడు తెలుసుకున్నట్లయితే 28వ కమిటీగా ఏకే ఆంటోనీ కమిటీ 2013 ఆగస్టు 6 తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని రాష్ట్ర విభజన అమలు చేయడానికి నియమించడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, రాష్ట్రాన్ని విభజించడానికి ఏర్పాటు చేసిన కమిటీ అని. సిడబ్ల్యూసి తీర్మానం ప్రకటన అనంతరం సీమాంధ్రలో ఉద్యోగ సంఘాలు నెల రోజుల పాటు సమ్మె నిర్వహించడంలో కేంద్ర రక్షణ మంత్రి అయిన ఏకే ఆంటోనీ అధ్యక్షతన 2013 ఆగస్టు 6న కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీలోని సభ్యులు చూసినట్లయితే దిగ్విజయ్ సింగ్ ఉన్నారు, వీరప్ప మొయిలీ మరియు అహ్మద్ పటేల్, ఈ ముగ్గురు సభ్యులుగా ఉన్నారని గుర్తుంచుకోవాలి. ఇది ఏకే ఆంటోనీ కమిటీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ చూసినట్లయితే జీఓఎం ఏర్పాటు.
29వ కమిటీగా జీఓఎం ఏర్పాటును చూస్తాం. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల విభజన కోసం ఏర్పడిన వ్యవస్థ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, దీనిని జీఓఎం అంటారు. దీనిని 2013 అక్టోబర్ 8 తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. జీఓఎం చైర్మన్ ఏకే ఆంటోనీ రక్షణ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఏకే ఆంటోనీ జీఓఎం ఏర్పాటు యొక్క అధ్యక్షుడు, చైర్మన్. కమిటీలోని సభ్యులు చూసినట్లయితే సునీల్ కుమార్ షిండే ఈయన హోంశాఖ మంత్రిగా ఉన్నారు. చిదంబరం ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. వీరప్ప మొయిలీ పెట్రోల్ శాఖ మంత్రిగా ఉన్నారు. మరియు జయరాం రమేష్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు. మరియు గులాం నబీ ఆజాద్ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. వీరు అందరూ కలిసి జీఓఎంను ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. జీఓఎం ప్రత్యేక ఆహ్వానితుడు వి నారాయణస్వామి. జీఓఎం యొక్క ప్రత్యేక ఆహ్వానితుడు వి నారాయణస్వామి. ఇది జీఓఎంకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ సచార్ కమిటీ. నెక్స్ట్ 30వ కమిటీగా సచార్ కమిటీ గురించి తెలుసుకోవడం జరుగుతుంది. Rajendra Singh Sachar committee. Rajendra Singh Sachar committee. ఈ కమిటీని మార్చి 9, 2005న ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సిఫార్సులను 2007 మే 17న కేంద్రం ఆమోదించింది. ఈ నివేదికలోని అంశాలు చూసినట్లయితే మతపరమైన పార్టీల సమస్యల నివారణకు అవకాశాలు కల్పించాలి, అర్జల్ తరగతి ముస్లింలకు ఎస్సీ జాబితాలో చేర్చాలి, అజ్లాఫ్ తరగతి ముస్లింలకు బీసీ జాబితాలో చేర్చాలని, ప్రాథమిక విద్యను ఉర్దూలో బోధించాలి అని, ఉపాధ్యాయులకు ముస్లిం సంస్కృతిపై అవగాహన కల్పించాలని, ముస్లింల అభివృద్ధి కోసం ప్రధానమంత్రి 15 సూత్రాల పథకం ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా మనం వీటిని గుర్తుంచుకోవాలి. ఇది సచార్ కమిటీ యొక్క ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ 31వ కమిటీ గురించి చూసినట్లయితే ఉషా మెహ్రా కమిటీ. ఈ ఉషా మెహ్రా కమిటీ కానీ, చెల్లప్ప కమిటీ కానీ, సుధీర్ కమిటీ కానీ ఈ కమిటీలు రిజర్వేషన్లపై విధించిన కమిటీలని గుర్తుంచుకోవాలి. ఒకటి చూసినట్లయితే 2007 మే 19న ఎస్సీ వర్గీకరణపై నియమించబడిన కమిటీ ఉషా మెహ్రా కమిటీ అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ 32వ కమిటీ చెల్లప్ప కమిటీ గురించి చూస్తే ఎస్టీ రిజర్వేషన్లపై 2015లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ. ఈ కమిటీ సూచనల మేరకే ఎస్టీలకు 10% రిజర్వేషన్లు అమలు చేయడం జరుగుతుందని గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ 33వ కమిటీ సుధీర్ కమిటీ. సుధీర్ కమిటీ ముస్లింలకు రిజర్వేషన్ల కల్పనపై ఏర్పాటు చేసిన కమిటీ. ఈ కమిటీని 2016 ఆగస్టు 16న తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఇందులో భాగంగా మనం తెలుసుకోవాలి. ఇవి ఈ మూడు కమిటీలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈ కమిటీలపై వీటిని ఎక్కువగా చదువుకొని మనం ఎగ్జామ్కి వెళ్ళినట్టయితే వీటిపై క్వశ్చన్ వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కమిటీల గురించి అన్ని కమిటీల 33 కమిటీల గురించి ఈ రోజుతో తెలుసుకోవడం జరిగింది. వాటిని ఒకటికి రెండు సార్లు చూసుకోండి. కమిటీలపై ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి వాటిని కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి ఈ వీడియోస్ను ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో అందిస్తూ ఉంటాను. స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే టెలిగ్రామ్లో గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you.